రేగుపళ్ళు నాకు ఇష్టం కదా! రేగుపళ్ళు ఫుల్‌గా తింటాను కానీ, రేగు వడియాలు ఇటువైపు మాకు త- చాలా తక్కువండి ఈ ఆహ్, తెలంగాణలో. ఆంధ్ర వైపు ఎక్కువ చేసుకుంటారు కదా! రేగు వడియాలు ఎప్పుడూ తినలేదు. అవి పుల్ల పుల్లవి చాలా బావుంటాయి అనిపిచ్చి ఆహ్, ఏదో బయట వినబడితే <chuckles> పిలిచాము. పిలిస్తే వచ్చాడనమాట. వస్తే తీసుకున్నాను కానీ, అస్సలంటే అస్సలు బాలేవండి. పుల్ల పుల్లగా చాలా బావుండాలి కదా! కారం కారంగా, పుల్ల పుల్లగా దాంట్లో వేసేవి నాకన్నీ తెలుసు. పచ్చిమిర్చి తర్వాత హ్మ్, కొంచెం బెల్లము, తర్వాత ఉప్పు అట్లా వేసి చేస్తారు కదా! అమ్మో! మొన్న మా అ- అస్సలు బాలేవివి. మొన్న మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళు తీసుకొచ్చినవి పుల్లగున్నాయి కానీ, అసలు పెడదాం అనుకున్నాను గానీ, నా వల్ల కాదని నేను పెట్టలేదు. మా సుజితకు పంపించాను పెట్టమని చెప్పి. ఆహ్, ఇవి పన్నెండు ఇచ్చారండి. ఎయిటీ రూపీస్ అంట. కానీ అస్సలంటే అసలు బాలేవు. నాకేమో పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. చాలామంది కడుపుతో ఉన్నవాళ్ళు పుల్ల పుల్లగా తింటారు అంటారు కదా! కడుపుతో ఉన్నప్పుడైతే ఏమీ రుచికరమైన ఫుడ్ తినలేదు గానీ, ఇప్పుడైతే పుల్ల పుల్లగా తినాలనిపిస్తది గానీ, అవేమో అస్సలు రేగు వడియాలు పుల్లగా లేవు. అసలు టేస్టే లేవండి. ఇంకేంటో ఒకటి తిని చూస్తే బాగుండేది కానీ, అక్కడ ఓపెన్‌గా లేవు కదా! ఇవ్వరు కదా విడిగా. ఇంకా ప్యాక్ ఇచ్చారు. సరే అని తీసుకున్నాను కానీ అస్సలు అంటే అసలు బాగాలేవు. పుల్లగా తినాలనిపిస్తుంది. ఆహ్, నేను అదే చెప్తున్నాను కదా! కడుపుతో ఉన్నప్పుడు కూడా రకరకాల ఫుడ్ నేను తినలేదండి. పుల్లగా అట్లా తినడం ఏమీ అనిపించలేదు. టైం కాని టైంలో తింటారు అనేవాళ్ళు. ఆహ్, పన్నెండు తర్వాత ఒకటి రెండింటికి కానీ ఏ రోజు నాకు ఆకలి వేయలేదు. నేను ఏ రోజు తినలేదు. పాలు కూడా తాగలేదు. మా అమ్మ అదే అంటుంటదనమాట. పిల్లల్ని తాగమని చెప్తే, హ్మ్, నువ్వు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా అలవాటు చేసావా? ఆహ్, ఇప్పుడు తాగకపోతే కొడుతున్నావు అంటూ ఉంటది. ఇవైతే అస్సలు బాగాలేవండి.